Hello friends, welcome back to our channel. తొలిసారి ఫ్యూచరిస్టిక్ అన్మేన్డ్ ఫైటర్ ఎయిర్ క్రాఫ్ట్ని పరీక్షించిన భారత్. కర్ణాటకలోని చిత్రదుర్గలో తొలి మానవరహిత యుద్ధ విమానాన్ని డిఆర్డీఓ విజయవంతంగా పరీక్షించింది. ఇది దేశీయంగా అభివృద్ధి చేసిన విమానం. ఏరోనాటికల్ టెస్ట్ రేంజ్ నుంచి దీనిని ప్రయోగించి పరీక్షించారు. ఈ సందర్భంగా మానవరహిత యుద్ధ విమానాలను అభివృద్ధి చేయడంలో ఒక పెద్ద విజయం సాధించినట్టు డిఆర్డీఓ తెలిపింది. భవిష్యత్తులో మానవరహిత విమానాల అభివృద్ధికి కీలకమైన సాంకేతికతలను నిరూపించడంలో ఈ విమానం ఒక ప్రధాన మైలురాయిగా నిలిచిందని కూడా వెల్లడించింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ విమానం భవిష్యత్తులో మరిన్ని స్టీల్త్ యూఏవీల అభివృద్ధికి ఒక గొప్ప అడుగుగా కనబడుతోంది. Defence Research and Development Organisation కర్ణాటకలోని చిత్రదుర్గలోని ఏరోనాటికల్ టెస్ట్ రేంజ్ నుండి autonomous flying wing technology demonstrator యొక్క మొదటి విమానాన్ని విజయవంతంగా నిర్వహించింది. పూర్తిగా ఆటోమేటిక్గా పనిచేస్తూ విమానం self takeoff, way point navigation, easy touch డౌన్తో సహా ఖచ్చితమైన విమానాన్ని ప్రదర్శించింది. Autonomous flying wing technology demonstrator యొక్క ఈ ఫ్లైట్ భవిష్యత్తులో మానవరహిత విమానాల అభివృద్ధికి కీలకమైన సాంకేతిక పరిజ్ఞానాన్ని ప్రదర్శించడంలో ఆకట్టుకునే దశ. అటువంటి వ్యూహాత్మక రక్షణ సాంకేతికతలలో స్వావలంబన దిశగా ఒక ముఖ్యమైన అడుగు. ఇది స్వదేశీ స్టెల్త్ అటాక్ డ్రోన్ తయారీకి కూడా లింక్ చేయబడుతుంది. స్టెల్త్ టెక్నాలజీ కారణంగా ఇటువంటి యుఏవీలు శత్రువు రాడార్ను కూడా తప్పించుకోగలవు. మానవరహిత వైమానిక వాహనాన్ని బెంగళూరులోని డిఆర్డీఓలోని Aeronautical Development Establishment Research Centre రూపొందించి అభివృద్ధి చేసింది. ఇది చిన్న టర్బోఫ్యాన్ ఇంజిన్తో పనిచేస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.